అందరికీ నమస్కారం. నేను మీ JCB driver Yugandhar మాట్లాడుతున్నాను అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను కేరళలోని ఒక సైట్లో వర్క్ అనేది వచ్చాను. సో రెండు జేసీబీలు పెట్టి వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక జేసీబీకి డ్రైవర్ కావాలన్నమాట. ఒక జేసీబీకి ఆపరేటర్ కావాలి. అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నంటే ఈ వీడియో అనేది కంపల్సరీ ఆపరేటర్కి అనేది సెండ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కేరళలో జేసీబీకి ఆపరేటర్ శాలరీ ఏ విధంగా అంటే నెలకు వచ్చి 21,000 జీతం ఉంది. అంటే రోజుకి 700 రూపాయలు కూలి ఉంది. మళ్ళీ వచ్చి గంటకు 100 రూపాయలు అనమాట. అంటే మనం ఎన్ని గంటలు పని చేస్తామో అన్ని వందలు మనకి ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఓవర్ టైంగా ఉంటుంది అనమాట. మనం ఏదన్నా 6-8 గంటల పైన వర్క్ చేస్తే, 8 గంటల పైన వర్క్ చేస్తే 100 రూపాయలు ఉంటుంది అనమాట. అంటే గంటకు 200 ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటారా ఇక్కడ జేసీబీకి ఆపరేటర్ కావాలన్నమాట. ఓకేనా friends? Okay, thank you, bye bye
friends. So నేను తోలుతున్న బండి నేను గత 9 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ కేరళలో వర్క్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను తోలుతున్న బండి వచ్చి ఏసీ బండి అనమాట. ఇది మొత్తం ఏసీ అను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు తెలిసిన వ్యక్తులు ఎవరన్నా, మీకు తెలిసిన రిలేషన్ ఎవరన్నా ఉంటే ఈ వీడియోని కంపల్సరీ షేర్ చేయండి. ఎందుకంటారా ఫ్రెండ్స్, గంటకు 100 రూపాయలు, నెలకి 21,000 జీతము, ఓవర్ టైం అంటే ఓవర్ టైం వర్క్ చేస్తే 8 గంటల పైన వర్క్ చేస్తే గంటకు 200 రూపాయలు మనకి ఇలా కేరళలో ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ వీడియో అయితే మీరు మీ ఫ్రెండ్స్కి సెండ్ చేస్తారని ఆశిస్తూ, okay, thank you, bye bye
friends. ఓకేనా? సో మీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఈ వీడియో అయితే పంపించండి. ఎందుకంటే ఇక్కడ జేసీబీకి ఆపరేటర్ చాలా అవసరం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఎవరైనా ఆపరేటర్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వివరాలు డీటెయిల్స్ నేను చెప్తానన్నమాట. ఓకేనా?